యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముగ్గురు మొనగాళ్లు పులివెందుల మోసపోయిన వాళ్ళు ఓటర్ల అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గం గత నలభై ఏళ్ల నుంచి యాభై ఏళ్లుగా వైఎస్ కుటుంబీకుల సారథ్యంలోనే గెలుపోటములు అనేటివి జరిగాయి. ఎక్కువగా వైఎస్ కుటుంబీకులే గెలిచి ముగ్గురు ముఖ్యమంత్రి మూడు సార్లు ముఖ్యమంత్రులు అయ్యారు. రాజారెడ్డి హయాం నుంచి, రాజశేఖర రెడ్డి హయాం నుంచి, అటు తర్వాత ప్రస్తుతం ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరకు వీళ్ళు పులివెందుల నియోజకవర్గంలో ముగ్గురు మనగాళ్ళ మాదిరి ఏలుతూ ఉన్నారు. ఎప్పటికీ ఓటమి ఎరగని నాయకులుగా. ముఖ్యంగా ముగ్గురు మనగాళ్ళు వైఎస్ కుటుంబీకుల విషయానికి వస్తే రాజారెడ్డి విషయం, రాజారెడ్డి సర్పంచ్ కాడ నుంచి ఆ తర్వాత రాజారెడ్డి హయాంలో డిఎన్ రెడ్డి డిఎన్ రెడ్డి కుటుంబం, అటు తర్వాత డాక్టర్ సదాశివారెడ్డి కుటుంబం, అటు తర్వాత కందుల శివానందరెడ్డి కందుల కుటుంబాలు, ఇవి రాజారెడ్డితో రాజశేఖర రెడ్డితో అప్పుడు ఢీకొన్న రాజకీయ స్థితిగతులు. ఆ విధమైన రాజకీయం రాజారెడ్డితో రాజశేఖర రెడ్డితో ఢీకొన్నారు. అయినప్పటికీ ఓటమి ఎరగని రాజకీయాన్ని తండ్రి కొడుకులు ఎవరు రాజారెడ్డి రాజశేఖర రెడ్డి చేశారు. ప్రస్తుతం వాళ్ళ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల నియోజకవర్గంలో కడప జిల్లాలో హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలను కూడా పులివెందుల్లో అసెంబ్లీ ఎన్నికై ముఖ్యమంత్రి బాధ్యతలను కూడా చేపట్టాడు. ఈ విధమైన ముగ్గురు మనగాల స్థానంలోనే, ముగ్గురు మనగాల ఆధీనంలోనే పులివెందుల నియోజకవర్గం అటు తర్వాత కడప జిల్లా రాజకీయం కొనసాగింది. ఇక ఈ ముగ్గురు మనగాలను దీటుకునే ప్రయత్నం ఎవరు చేశారు అంటే నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ల వరకు ముఖ్యంగా ప్రస్తుతం డిఎన్ రెడ్డి ఇడిచిపెట్టండి, అటు తర్వాత సదాశివారెడ్డి కుటుంబం విడిచిపెట్టండి, కందుల కుటుంబాన్ని విడిచిపెట్టండి. ప్రస్తుతం వీళ్ళు హాట్ రాజకీయం చేస్తూ ఉన్నారు కనుక ఈ ముగ్గురు మనగాల చర్చ గురించి నేను వివరించాల్సి వచ్చింది. ఈ తెలుగుదేశం నేతల్లో ముగ్గురు మనగాళ్ళు ఎవరు అంటే మొదట సతీష్ రెడ్డి, ఆ తర్వాత బీటెక్ రవి, ఆ తర్వాత భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. వీరు తెలుగుదేశంలో ముగ్గురు మనగాల మాదిరి కొనసాగారు. నలభై ఏళ్ళుగా ఇప్పటికీ వాళ్ళతో పోరాడుతూ ఉన్నారు వైఎస్ కుటుంబీకులతో. ఈ ముగ్గురు మనగాలతో ఈ ముగ్గురు మనగాలు పోరాడుతూ ఉన్నారు.
ముఖ్యంగా సతీష్ రెడ్డి విషయానికి వద్దాం. సతీష్ రెడ్డి రాజకీయం అంతా ఇంత చేయలేదు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఫ్యాక్షన్ రాజకీయం, గ్రామాల సైతం రెండు వర్గాల రాజకీయం, ఎంతో మంది హత్య గావింపబడ్డారు, ఎన్నో కేసులు జరిగాయి, కాళ్ళు చేతులు పోయాయి, ఎంత మంది కుటుంబాలు వీధిన పడ్డాయో. అయినా కూడా తెలుగుదేశాన్ని విడవకుండా ఇప్పటికీ ఇప్పటికీ సతీష్ రెడ్డి వైకాపా తీర్థం పుచ్చుకున్నప్పటికీ ఇప్పటికీ తెలుగుదేశంలో పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు హయాం నుంచి నమ్ముకున్న వారు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. అంటే అది సతీష్ రెడ్డి భయపడినట్ల, కార్యకర్తలు భయపడినట్ల, లేదా సతీష్ రెడ్డికి గతంలో నలభై ఏళ్ళుగా ఓట్లు వేసి ఓటర్లు ఓడిపోయినట్ట? దీనికి సమాధానం సతీష్ రెడ్డి చెప్పాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ముఖ్యంగా వైఎస్ కుటుంబీకులతో పోరాడిన వ్యక్తి వైఎస్ కుటుంబీకులకు సపోర్ట్ చేస్తూ వీళ్ళే Rama Rajyam చేశారు అని, రావణ రాజ్యం చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడని ఎన్నో ఆరోపణలు గుప్పించడం వలన అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడిని లోకేష్ ను టార్గెట్ పెట్టి విపరీతమైన వాక్యాలు మాట్లాడుతూ సతీష్ రెడ్డి ఉండడం వలన దీనికి స్పందించాల్సిన పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఈ విధంగా తెలుగుదేశంలో ఒక విధమైన రాజకీయ కక్షను నెరిపి, రాజకీయ పోరాటాన్ని నెరిపి, ఆ రాజకీయ పోరాటంలో సతీష్ రెడ్డి అలసిపోయినట్టే కదా. ఎందుకు అంటే కార్యకర్తలు ఓటర్లు, తెలుగుదేశానికి ఉన్న కార్యకర్తలు ఓటర్లు అట్లే ఉన్నారు. సతీష్ రెడ్డి చతికిల పడ్డాడు, చతికిల పడినట్టే కదా. వైఎస్ కుటుంబీకులతో పోరాడిన వ్యక్తి అటువైపు వెళ్ళాడు అంటే ఇది మొదటి మనగాని పరిస్థితి. ఇక రెండవ మనగాడు ఎవరు అంటే ముఖ్యంగా బీటెక్ రవి. బీటెక్ రవి కూడా రాజశేఖర రెడ్డి హయాంలో, రాజారెడ్డి హయాంలో పోరాడాడు. సర్పంచ్ ఎన్నికల్లో వైఎస్ కుటుంబీకులను దీటుకొని వాళ్ళ తమ్ముని సర్పంచ్గా గెలుచుకున్నాడు వాళ్ళ హయాంలో, రాజారెడ్డి హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో. ఈ బీటెక్ రవికి బీటెక్ రవి అని పేరు ఎందుకు వచ్చింది తెలుసా? పెద్ద రవి అని రాజారెడ్డికి, అటు తర్వాత రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా ఉన్నాడు కసవలూరులో పెద్ద రవి. పెద్ద రవిదే సింహాపురం మండలంలో హల్చల్ రాజకీయం. పెద్ద రవి మీద వీళ్ళు దాడి చేశారు, బాంబులు వేశారు. అప్పటి నుంచి పెద్ద రవి హయాంలో పెద్ద రవి రాజకీయంగా వెనుకబడడం, ఇద్దరు రవిలు కసూరులో ఉండడం వలన, సింహాపురం మండలంలో ఇద్దరు రవిలు ఉండడం వలన, ఈ వర్గ పోరాటాలు రవిల మధ్య జరగడం వలన బీటెక్ రవికి బీటెక్ రవి అని ఇతనికి, పెద్ద రవి అని అతనికి పేరు వచ్చింది. అందులో భాగంగా బీటెక్ రవి ప్రస్తుతం వైఎస్ కుటుంబీకుల ఎంటనే ఓటమిని చవిచూశాడు. వివేకానంద రెడ్డిని ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఓట్ల విషయంలో, ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో వివేకానంద రెడ్డిని దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి సొంత తమ్ముణ్ణే ఓడగొట్టాడు బీటెక్ రవి. ఇది రెండవ మనగాడి పరిస్థితి. ఎప్పటికీ కూడా పులివెందుల ఇన్ఛార్జిగా ఉండి, పులివెందుల ఇన్ఛార్జిగా, తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉండి వైఎస్ కుటుంబీకులతో రాజారెడ్డి నుంచి రాజశేఖర రెడ్డి, అటు తర్వాత ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డితో కూడా ఎటువంటి రాజీ లేని ప్రయత్నం పోరాటం చేస్తూ ఉన్నాడు. జైలు పాలు అయ్యాడు. ఎన్నో రకాలైన వివేకానంద హత్య కేసు విషయంలో ఇబ్బందులు పడ్డాడు. కానీ వెనుకడుగు వేయలేదు బీటెక్ రవి. ఇది రెండవ మనగాడి పరిస్థితి. ఇక మూడవ మనగాడు ఎవరు అంటే ఎవరు? భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఎన్నిక అయ్యాడు. మూడు జిల్లాలకు ఎమ్మెల్సీగా ఎన్నిక అయిన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి చరిత్ర ఏమిటంటే, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కూడా రాజారెడ్డి హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో, ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా పోరాట పటిమ వెనుకడుగు వేయలేరు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. భూమిరెడ్డి విషయానికి వస్తే వైఎస్ కుటుంబీకులకు వర్గ విభేదాలతో ఎందుకు ముందుకు వెళ్తూ ఉన్నాడు అంటే, రాజారెడ్డి హయాంలో, అటు తర్వాత రాజశేఖర రెడ్డి హయాంలో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఒక దినపత్రికల్లో, ప్రముఖ దినపత్రికల్లో విలేకరిగా పనిచేశారు పులివెందుల్లో. ఆ విలేకరిగా పనిచేస్తున్న నేపథ్యంలో, ఆయన వార్తా కథనాల నేపథ్యంలో వైఎస్ కుటుంబీకులకు, అదే రాజారెడ్డికి ఇతనికి ఏదో వ్యక్తిగత వ్యక్తిగత పోరాటాలు వచ్చి, రాజకీయ పోరాటాలు వచ్చి రాజారెడ్డితో ఈయన ధీటుకొని రాజారెడ్డిని కాదని అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం తెలుగుదేశం సైకిల్ తొక్కుతూనే ఉన్నాడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. అందులో భాగంగానే భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి కూడా ఇప్పుడు పదవి అనేది వచ్చింది, ఎమ్మెల్సీగా ఎన్నిక అయ్యాడు. ఈ విధమైన పోరాటం మూడవ మనగాడు ఇప్పటికీ జగన్, రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డితో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి పోరాడుతూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితి రాజకీయ కోణం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ప్రస్తుతం తెలుగుదేశం తెలుగుదేశం లో ముగ్గురు మనగాళ్ళు ఉన్నప్పటికీ ఒక్క మనగాడు చేతులెత్తాడు. ఇద్దరు మనగాళ్ళు మిగిలి ఈ ముగ్గురు మనగాళ్ళతో పోటీ పడుతూ ఉన్నాడు. భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు కొనసాగుతాయి, ఎటువంటి రాజకీయం ఉంటుంది, ఎటువంటి స్థితిగతులు ఉంటాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.